శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. భగవంతుని మీద భక్తి 5 రకాలుగా చెప్తారు. పరాభక్తి, అపరాభక్తి, దాస్యభక్తి, సఖ్యభక్తి, వాత్సల్య భక్తి, మధుర భక్తి. ఈ మధుర భక్తి అనేదే భక్తిలో పరాకాష్ట, దాన్ని మించినది ఇంకొకటి లేదు. మధుర భక్తి కలిగినటువంటి భక్తుడు, భక్తురాలు భగవంతుణ్ణి ప్రియుడుగా, తాను ప్రియురాలిగా భావించుకొని భక్తిలో జీవనాన్ని గడుపుతారు. స్త్రీ పురుష సంబంధంలో ప్రేయసీ ప్రియుల సంబంధము ఇంకొకటి లేదు. ఒకరిలో ఒకరు నీవు నేను అనే భేదం లేకుండా ఇమిడిపోతారు. భగవంతుడంటే శ్రీకృష్ణుడే కనుక ఆయనను ప్రియుడుగా భావించి, తనను ప్రేయసిగా భావించి, ఆయన్ని తన ప్రేమలోని మాధుర్యాన్ని అనుభవిస్తూ గడపడమే మధుర భక్తి. ఈ భక్తిలో ప్రేయసి ప్రియుల సన్నిహిత సంబంధము, మాధుర్యము సాటిలేనిది. బృందావనంలోని గోపికలందరూ దీనికి ఉదాహరణ. మధుర భక్తి కలిగినటువంటి ఆండాల్, జయదేవుడు, మీరాబాయి, చైతన్యుడు, విద్యావతి మొదలగు వారు మధుర భక్తిలో తరించి చరిత్రలో నిలిచిపోయారు. చివరికి ఆయనలో ఐక్యమయ్యారు. నేడు ఆధునిక కాలంలో 23 సంవత్సరాల వయసు గల యువతి శివానీ పరిహార్ మధుర భక్తితో శ్రీకృష్ణుని భర్తగా చేసుకుని చరిత్రలో నిలిచింది. ఆమెకు బాల్యదశ నుండే శ్రీకృష్ణుడంటే అమితమైన ప్రేమ. వారింట్లో ఉన్న శ్రీకృష్ణుని యొక్క విగ్రహాన్ని పూజిస్తూ శ్రీకృష్ణుని పైన ప్రేమ పెంచుకుంది. రాను రాను యుక్త వయసు రాగా ఆ శ్రీకృష్ణుడే తనకు భర్త అని భావించి శ్రీకృష్ణుడితో తనకు పెళ్లి జరిగినట్టుగా కలలుగనేది. ఆమె భక్తి పరాకాష్ఠకు చేరి శ్రీకృష్ణుడిని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఏ తల్లిదండ్రులు మాత్రం ఇష్టపడతారు? కానీ ఆమె తల్లిదండ్రులను ఒప్పించి శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకుంది. శ్రీకృష్ణుని యొక్క నిలయమైన బృందావనానికి ఊరేగింపుగా వెళ్ళి బృందావనంలో స్థిరపడిపోయింది. ఈ సంఘటన మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ నగరం న్యూ బ్రజ్విహార్ కాలనీలో 23 ఏళ్ల వయసున్న యువతి శివానీ పరిహార్ శ్రీకృష్ణుని భర్తగా పెళ్లి చేసుకుంది. అంటే భక్తి అనేది ఈ కాలంలో ఉన్నటువంటి వారిలో కూడా భక్తి ప్రపత్తులు ఉన్నాయి. శివానీ పరిహార్ వివాహము ఏప్రిల్ 18న వేదమంత్రాల సాక్షిగా శ్రీకృష్ణుణ్ణి పెళ్లి చేసుకుంది. కాబట్టి మధుర భక్తి కలిగిన వారు ఆధునిక కాలంలో ఉన్నారు అని నిరూపించుకొని చరిత్రలో నిలిచిపోయింది. మనిషి అయి జన్మించిన తర్వాత ఏదో ఒక భక్తిలో ఉండి తరించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.